ఎన్నికల ప్రచారం, ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మొదటి రోజున శివాలయం దగ్గర స్టార్ట్ చేసి వార్డు అంతా కూడా తిరగడం జరిగింది. ఎమ్మెల్యే గారు పాదయాత్ర చేస్తూ ప్రతి గడపకి వెళ్ళి మీ అందరి ఆశీర్వాదాలు కోరారు. మే పదమూడో తారీఖున ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా రెండు వాటికి కూడా ఎంపీకి ఎమ్మెల్యే కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాలని కోరుచు, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పవసరం లేదు. ఐదు సంవత్సరాలు అందరూ కూడా అతని పాలన కానీ, అతని యొక్క ఈ ప్రాంత అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ అన్నీ చూసాం మనం. చెప్పవసరం లేదు. నాయకుల కంట ప్రజలే దాని మీద ఒక మంచి అవగా అవగాహనతో ఉన్నారు. మరి ఒక్కసారి మరలా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన దానికి మా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కాబట్టి ఐదు సంవత్సరాల దానికి కంపేర్ చేసుకోవాలి మనం. అంతే తప్ప నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులు చేసిన దానికి ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా చేసిన దానికి కంపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. అది ఎలా ప్రతి ఇంటికి ప్రతి గడప కూడా వెళ్ళవలసి ఉంది. ఇందాక ఎమ్మెల్యేగా చెప్పినట్టుగా మిగతా అన్ని అందరికీ తెలిసి ఇక్కడ పుట్టాం కాబట్టి గణేష్ అంటే మంచితనం, వచ్చే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, శాంతియుతంగా ఉన్న నర్సీపట్నం టౌన్ కావాలా. మరి అయ్యన్న పాత్రుడు అంటే మరి అరాచకం, దౌర్జన్యం, మరి వేళ పండుగలు వచ్చినా పబ్బం వచ్చినా సరే ఇంటి దగ్గర చుట్టాలు కూడా పారిపోయే రోజులు చూసాం మనం. అది కావాలి ఒకసారి మనంతా కూడా ఆలోచించుకొని విజ్ఞతతో రేపు ఓటేసి మళ్ళీ గణేష్ గారిని ఎంపీగా బుచ్చాల గారిని ఇద్దరిని గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మళ్ళీ మన సీఎంగా చూడాలి. ఐదు సంవత్సరాలనే వారి పరిపాలన చూసాం. ఒక ఐదు సంవత్సరాలు చూస్తేనే కానీ మనం ప్రజలకు సంక్షేమం మనకి అంత తెలియాలంటే ఇంకో ఐదు సంవత్సరాలు మళ్ళీ వారిని ముఖ్యమంత్రి గెలిపించాలని కోరుచు, మరి ఈవేళ స్వాగతం పలికిన అన్నపూర్ణ వాసు కానీ రాజు గారికి కానీ అందరికీ ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఈ వార్డులో పెద్దలు అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఈ స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు. అదేవిధంగా కంటిన్యూగా వారం రోజులు కూడా పదిహేడో తారీఖు వరకు కూడా నర్సీపట్నం మున్సిపాలిటీ తిరగడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంకాలం కూడా నాయకులు అందరూ కూడా ఇదే ఆహ్వానంగా పలుకుతూ, మరి ముఖ్యంగా ఒక్కొక్క విషయం చెప్పాల్సి ఉంటుంది. నిన్న ఉగాది, ఉగాది అంటే మనకి ఎంతో ముఖ్యమైన రోజు, చాలా మంచి పండుగ, మనకి సాంప్రదాయ పండుగ. ఆ రోజు ఏమి మాట్లాడుకుంటే అది జరుగుతుంది అని చెప్పి మనకి నానుడి మన పెద్దల నుంచి కూడా అదే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ రామాల్లో కానీ పంచాంగ శ్రవణం కూడా పెడతా ఉంటాం. అదేవిధంగా మరి నిన్న చూసాం, అన్న తాతాజీ స్టేట్మెంట్ ఇచ్చాడు, మా తమ్ముడు జమీల్ మీద కంప్లైంట్ ఇస్తున్నానని. ఎందుకు అర్థం కాదు. ఉగాది పూట కూడా కంప్లైంట్లు దౌర్జన్యాలు అంటే ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుంది అనమాట మన పద్ధతి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదేంటంటే బురద జల్లే కార్యక్రమం. మరిడం పండుగ వస్తుంది, మరిడం పండుగ యొక్క వస్తువులన్నీ కూడా జమీల్ దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నాడు. ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి బంగారు వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ. ఎందువల్లంటే పండుగ చేసేదే నేను, మీ అందరికీ తెలుసు నర్సీపట్నం ప్రజలకి. అమ్మవారి పాక కట్టిన దగ్గర నుంచి అమ్మవారిని పూజా కార్యక్రమం అయిన వరకు కూడా నేనే ఉంటాను. పగలంతా ఊళ్ళో చందాలు, రాత్రి అంతా జాగరాలు. మరిడం పండుగ నూకాల పండుగ వస్తే మాకు తప్పదు, మా ఇలవేలుపు కాబట్టి అందరూ చేసేవారు, మా కుటుంబ సభ్యులు చేసేవారు, ప్రజలు సహకారం చేసేవారు. అయితే అయ్యన్న పాత్రుడు గారు ఏంటంటే మా వస్తువులు ఇవ్వలేదు అంటాడు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పండుగ అయింది, తర్వాత రెండు వేల ఇరవై కానీ ఇరవై రెండు కానీ కరోనా వల్ల పండుగ ఆగిపోయింది. పండుగకు బంగారు వస్తువు ఇవ్వలేదు, కంప్లైంట్ ఇస్తానంటున్నాడు. నా మీద కంప్లైంట్ అవసరం లేదు అమ్మను, ఎందుకంటే అయ్యన్న పాత్రుడు కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి. నేను కష్టపడి మనందరి యొక్క సొమ్ము ఆరు లక్షలు డిపాజిట్ చేసాం మేము అమ్మవారికి. మీ ఎవరికి తెలియదు. ఆరు లక్షలు డిపాజిట్ తోటి రెండు రూపాయలు వడ్డీ కానీ రూపాయి వడ్డీ కానీ వస్తూ ఉండేది. ఆ గుడి మెయింటెనెన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత చాలా పోతే ఉండి కలెక్షన్స్ అన్నీ చూస్తూ ఉండేవి. దాని ద్వారా అలా మెయింటైన్ చేసేవాళ్ళు. మరి ఈవేళ ఆరు లక్షల రూపాయలు కూడా అప్పుడు ఆ కమిటీ సభ్యులు నేను మెయిన్, ఎవరికి చెప్పకుండా ఆరు లక్షల రూపాయలు విత్డ్రా చేసి వాళ్ళు వాడేసుకున్నారు. ఎంత అన్యాయం! నా దగ్గర వస్తువులు ఉన్నాయి, వస్తువులు ఎక్కడికి పోలేదు. రేపు పండుగ జరిగితే ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇది ఎండోమెంట్స్గా హ్యాండ్ ఓవర్ చేశారు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఆ ఎండోమెంట్స్ అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే గారు, ఆర్డీ గారు, గ్రామ పెద్దలు, కొంతమంది పెద్దలందరి సమక్షంలో ఆ వస్తువులన్నీ కూడా నేను అప్పచెప్పిస్తాను. ఇందులో ఏ వస్తువు ముట్టుకు, ఎందుకంటే తల్లి సొమ్ము ఏంటంటే మనం మన నాశనం అయిపోతుంది, అది మాత్రం గ్యారంటీ నేను చెప్పగలను. కాబట్టి కంప్లైంట్ అతను ఇవ్వడం కాబట్టి నేను కూడా కంప్లైంట్ ఇస్తాను. ఎందువల్ల భయపడేది ఏం లేదు. ఇది గ్రామ పండుగ, ఇది ఎవరి పండుగ కూడా కాదు. నేను చేస్తానంటే ఎందుకు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోకుంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అయితే మనందరం కూడా సహకరిద్దామని చెప్పడానికి వేళ ప్రెస్ మీట్ పెట్టాం. ఇది ఊరి పండుగ, ఇది సొంతంగా మేము డబ్బులు ఇచ్చి పెట్టుకున్న పండుగ ఏం కాదు. నలుగురితో పాటు మేము ఒక వంద రూపాయలు చందా వేస్తాం తప్ప. అలాగే వస్తువులు అంటారా, వస్తువులు ఎక్కడికి పోలేదు, లిస్టు ప్రకారం ఉన్నాయి. ఆ వస్తువులు కూడా ఎవరు మా సొంతం కాదు, మేము కూడా అందులో ఒక భాగస్వామి అయ్యాం, మా ఫ్యామిలీ మెంబర్ అందరూ తప్ప. అందరూ ప్రజల యొక్క సహకారంతో మిగిలిన డబ్బులతోటే ఆ వస్తువులు చేశాం. కాబట్టి ఒక అన్న తాతాజీకి చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు కంప్లైంట్ ఇచ్చినా నేను కంప్లైంట్ ఇస్తాను, సమక్షంలో పెద్దల సమక్షంలో పెట్టి ఈ యొక్క మరిడమ్మ యొక్క వస్తువుల్ని అయ్యన్న పాత్రుడికైనా కుటుంబానికైనా ఇవ్వం. ఎందువల్లంటే దోషి దిగుతారు వాళ్ళు. కాబట్టి ఇది అది ప్రజల సొమ్ము కాబట్టి అది ప్రభుత్వానికి చెందేలా చేద్దాం మనం. ఆ ఆస్తి ప్రభుత్వానికి చెందితే ఇప్పుడు నూకాల తల్లి పండుగ ఉంది, దానికి నాగు చైర్మన్ అయినా ఒక ప్రభుత్వ పరంగా కార్యక్రమం చేస్తూ ఉంటాడు. నాగు కార్యక్రమం మనం చేస్తాం, డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది, ప్రజలు ఇస్తారు. ఆ వస్తువులు ఉన్నా ఏమన్నా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, పండుగప్పుడు మళ్ళీ వస్తువులు పెడతా ఉంటారు. కాబట్టి అదే కాబట్టి ఆ వస్తువులన్నీ అన్న తాతాజీకి మాత్రం ఇవ్వను నేను. ఎందుకంటే అఫీషియల్గా అప్ చెప్తాను, దానికి మాత్రం అన్న తాతాజీ కూడా వచ్చి సహకరించి ఆ వస్తువు కూడా ఇచ్చేస్తే తల్లి మన రెండు చాలా శుభదినం ఇవాళ.